ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చదువుకునే విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం పథకం పేరు మీద అయితే పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతున్నట్లుగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలు అప్పుడే తేల్చేసి చెప్పిన చంద్రబాబు నాయుడు. ఇంక వివరాలు చూస్తే సూపర్ సిక్స్ పథకాల అమలుపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ వేది నివేదిక విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ నివేదికపై సీఎం నారా చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నీతి ఆయోగ్ నివేదికలో వైసీపీ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై క్లారిటీ ఇచ్చారని చంద్రబాబు చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలను కూడా తాకట్టు పెట్టిందన్న చంద్రబాబు వైసీపీ పాలన వల్ల ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బీహార్ కంటే దిగజారిందంటూ ఆరోపించారు. అప్పులు చేసి తిరిగి చెల్లించే శక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని తిరిగి గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నామన్న చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియాలనే విలేకరుల సమావేశం పెట్టినట్లు చెప్పారు. కేంద్రం నుంచి ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం జాతీయ ప్రాజెక్టుకు పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంటుకు పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు సహకారం అందిందన్న చంద్రబాబు అయితే ఆ నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించలేనని అన్నారు. ఆయా ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని, వాటి ద్వారా సంపద సృష్టికి అవకాశం ఉందని చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న చంద్రబాబు ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగవ్వగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేస్తామన్నారు. గత ఐదేళ్లలో ఏపీ ఆర్థిక పరిస్థితి ఘోరంగా దెబ్బతిందన్న చంద్రబాబు అయితే ఆ నష్టంతో తనకు ఏం సంబంధమని సామాన్య ప్రజలు ఆలోచించే అవకాశం ఉందన్నారు. అలా ఆలోచించడంలో తప్పులేదని, అందుకే మాట తప్పడం ఇష్టం లేక ప్రజలకు ప్రజలందరికీ కూడా నిజాలు చెబుతున్నామని చంద్రబాబు తెలిపారు. ఆర్థిక పరిస్థితి సరిగా లేకుంటే అభివృద్ధి పనులు చేయలేమని, అభివృద్ధి పనుల వల్లే సంపద పెరుగుతుందంటూ చంద్రబాబు చెప్పారు. అయితే అప్పులు చేయడం సరికాదన్న చంద్రబాబు తీర్చగల శక్తి ఉన్నప్పుడే అప్పులు చేయాలన్నారు. దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి కాస్త సమయం కావాలని, ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. అయితే సంక్షేమ పథకాల అమల్లో మాత్రం వెనకడుగా వేసే ప్రసక్తే లేదంటూ స్పష్టం చేశారు. సో త్వరలో కొంచెం ఆర్థిక పరిస్థితి బాగున్న తర్వాతే తల్లికి వందనం లేదా అన్నదాత సుఖీభవ ఇలాంటి పథకాలన్నీ అమలు చేస్తామని స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు.